ఫ్రీగా వస్తే ఢిల్లీ దాకా దేకాడంట. ఆ దేకిన స్థలమంతా నాదే అన్నాడంట వెనకటికొకడు. ఎంఐఎం పార్టీకి చెందిన ఒక నాయకుడు Imran Solanki, ఆయన లేటెస్ట్గా చేసిన కామెంట్స్ బాగా వైరల్ అయ్యాయి. ఈడెన్ గార్డెన్స్, ఫోర్ట్ విలియం ఇవన్నీ వక్ఫ్ బోర్డుకు చెందినవి అని చెప్పి కామెంట్ వేశాడు. అన్నట్టు ఈడెన్ గార్డెన్స్, ఫోర్ట్ విలియం ఇవన్నీ కూడా కలకత్తాలో ఉన్నాయి. అంతేకాదండోయ్, రాజ్ భవన్ అది కూడా వక్ఫ్ బోర్డుకు చెందిందే అన్న కామెంట్ కూడా వేశాడు. ఇలా పార్కులు కలకత్తాలో రకరకాల పబ్లిక్ ప్రదేశాలు మొత్తం కలిపి 103 దాకా వక్ఫ్ బోర్డుకు చెందిన ప్రాపర్టీస్ ఉన్నాయి. అవన్నీ వక్ఫ్ బోర్డువే, తేల్చండి, ఇవన్నీ మా వక్ఫ్ బోర్డుకి ఇవ్వండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నట్టుగా మాట్లాడాడు Imran Solanki అనే మజ్లిస్ పార్టీ నాయకుడు. వీళ్ళందరూ అసదుద్దీన్ ఓవైసీ పార్టీలో ఉన్నారు, అసదుద్దీన్ ఓవైసీ భక్తులు. ఏమండి, ఫోర్ట్ విలియం ఒకసారి ఆలోచిస్తే బ్రిటిష్ వాళ్ళ టైంలో, అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ ఉన్నటువంటి టైంలో 1696లో దాన్ని నిర్మించారు. ఇప్పటికీ మనము హుగ్లీ నది వెంట అలా వెళుతూ ఉంటే ఒక్కసారి తూర్పు వైపు చూస్తే మనకు ఒక అందమైన కోట కనిపిస్తుంది. అదిగో అది ఫోర్ట్ విలియం. ఇప్పటికీ మనం అక్కడికి వెళ్ళి దాన్ని దర్శించుకోవచ్చు. దానికి కొన్ని టైమింగ్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా సరే. అయితే ఆ ఫోర్ట్ విలియంను ఆ తర్వాత మిలిటరీ బేస్గా మన ఇండియన్ ఆర్మీ అనేది మార్చుకుంది. దాని పేరు ఇప్పుడు విజయ్ దుర్గ్ అని చెప్పి పెట్టారు. అంటే డీకాలనైజేషన్లో భాగంగా విజయ్ దుర్గ్ అని చెప్పి మార్చారు. ఇంకా పాత బ్రిటిష్ వాళ్ళ పేర్లు, వాళ్ళ యొక్క అడ్రస్లు, వాళ్ళ యొక్క ఇంపాక్ట్ ఎందుకు ఇంకా ఉండడము అని చెప్పి విజయ్ దుర్గ్ అని చెప్పి ఆ ఫోర్ట్ విలియం పేరు మార్చారు. బట్ స్టిల్ ఇంకా కలకత్తాలో ఉన్నటువంటి వాళ్ళు, పుట్టి పెరిగిన వాళ్ళు, వెస్ట్ బెంగాల్లో పుట్టి పెరిగినటువంటి వాళ్ళు ఫోర్ట్ విలియం, ఫోర్ట్ విలియం అని చెప్పి పిలుస్తూ ఉంటారు. సో అటువంటి ఒక పబ్లిక్ ప్రాపర్టీని ఏది బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతూ భారత ప్రభుత్వానికి ట్రాన్స్ఫార్మ్ చేసి వెళ్ళిపోయినటువంటి ఆ ప్రాపర్టీని ఇది మాది, వక్ఫ్ బోర్డుది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు Imran Solanki. ఇంతకంటే మరో పెద్ద జోక్ ఏంటంటే ఈడెన్ గార్డెన్స్. క్రికెట్ అభిమానులందరికీ ఈడెన్ గార్డెన్స్ గురించి తెలిసే ఉంటుంది. కలకత్తాలో ఉన్నటువంటి అద్భుతమైన స్టేడియం. సరే, కోల్కతా అతిపెద్ద స్టేడియం. అహ్మదాబాదులో నరేంద్ర మోదీ గారి స్టేడియం కట్టనంత వరకు మన భారతదేశంలో ఇదే చాలా పెద్ద స్టేడియం. ఇప్పటికీ దీని capacity 68,000. Cricket association of Bengal వాళ్ళు రన్ చేస్తూ ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు ఈ స్టేడియంని. కోల్కతా నైట్ రైడర్స్కి ఇది ఒక హోమ్ గ్రౌండ్ కూడా. అయితే ఎప్పుడు కట్టారు ఇది? చాలా పాతది. 1864 సంవత్సరంలో ఆ ఈడెన్ గార్డెన్స్, అసలు నిజానికి ఆ ప్రాంతానికి ఈడెన్ గార్డెన్స్ పార్క్ అని చెప్పి 1864లో పేరు పెట్టారు. సరే, ఎందుకు పేరు పెట్టారు ఈడెన్ గార్డెన్స్ అని చెప్పి చెప్పడానికి 2-3 స్టోరీస్ ఉన్నాయి. ఈడెన్ సిస్టర్స్ అని చెప్పి ఉన్నారు, ఎమిలీ అండ్ ఫ్యానీ అని.
వాళ్ళ పేరు మీదుగా ఈడెన్ గార్డెన్స్ అని చెప్పి పేరు వచ్చింది అనేది ఒకటి ఉంది. అలాగే మరొకటి ఏంటంటే బాబు రాజ్ చంద్ర దాస్ అని ఒక జమీందార్, ఒక పెద్ద భూస్వామి ఉండేవారు కలకత్తాలో. అయితే ఒకానొక టైంలో ఆయన మూడో కూతురు చాలా భయంకరమైన వ్యాధికి లోనయ్యింది. అయితే ఆమెను ఆ వ్యాధి నుంచి కాపాడినటువంటి వాళ్ళు లార్డ్ ఆక్లాండ్, అలాగే ఆయన సోదరిమణి ఎమిలీ ఈడెన్. వాళ్ళు వైద్యం చేయించి ఆ అమ్మాయిని కాపాడారు. సో ఆ కృతజ్ఞత కోసం అని చెప్పి ఈడెన్ గార్డెన్స్ అని చెప్పి పేరు పెట్టారు దానికి అనేది ఇంకొక కథ ఉంది. So whatever it is, 1864 అంటే 1840s నుంచి 1864 మధ్యలో ఈడెన్ గార్డెన్స్ అన్నటువంటి పేరు వచ్చింది అనేది మనకు అర్థం అవుతుంది. అయితే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, అంటే ఆ టైంలో ఆ రాత కోతలు అవన్నీ జరిగే టైంలో బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు భారత ప్రభుత్వానికి ఆ ప్రాంతాన్ని ట్రాన్స్ఫార్మ్ చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే భారత ప్రభుత్వానికి చెందినటువంటి ప్రాంతం అది. అయితే భారత ప్రభుత్వము ఆ ప్రాంతాన్ని Eastern Command of the Indian Army అని చెప్పి ఉపయోగించుకునేవాళ్ళు. అంటే భారత ప్రభుత్వానికి చెందిన ఒక ఈస్టర్న్ కమాండ్ లాగా, ఒక ప్రాంతంలాగా, ఆర్మీ ప్రాంతంలాగా, అంటే కంటోన్మెంట్ ఏరియా లాగా దాన్ని ఉపయోగించుకుంటూ ఉండేవాళ్ళు. ఇన్ఫ్యాక్ట్ ఇప్పటికీ అండి అది డిఫెన్స్ మినిస్ట్రీ కిందే ఉంటుంది ఈడెన్ గార్డెన్స్ ప్రాంతం. అయితే అలా అక్కడ చాలా పెద్ద స్థలం ఉంది కదా, ఖాళీగా ఉంది కదా అని చెప్పి క్రికెట్ అసోసియేషన్ ఆఫ్ బెంగాల్ వాళ్ళు డిఫెన్స్ మినిస్ట్రీకి అర్జీ పెట్టుకొని, అయ్యా మేము దాన్ని ఉపయోగించుకుంటాము, ఇక్కడ మేము ఒక అద్భుతమైన గ్రౌండ్ కట్టి అట్లా మేము దాన్ని ఉపయోగించుకుంటాము, మాకు లీజుకి ఇవ్వండి అని చెప్పి అడిగి డిఫెన్స్ మినిస్ట్రీ దగ్గర కూర్చొని లీజు రాసుకొని క్రికెట్ అసోసియేషన్ ఆఫ్ బెంగాల్ అట్లా అక్కడ ఆ ప్రాంతంలో ఈడెన్ గార్డెన్స్ పెద్ద మైదానాన్ని కట్టి ఆ క్రికెట్ను డెవలప్ చేయడానికి దాన్ని ఉపయోగించుకున్నారనమాట. సో ఇక్కడ మీకు waqf board అనేది ఎక్కడ వచ్చిందండి మధ్యలో? ఎక్కడా లేదు. waqf board అన్నటువంటి కాన్సెప్టే లేదు ఎక్కడ కూడా. బ్రిటిషర్సు, భారతదేశంలో ఉన్న భూస్వాములు, జమీందారులు అంతే కదా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఆ తర్వాత భారత ప్రభుత్వం చేతుల్లోకి రావడం, అందులో భాగంగా డిఫెన్స్ వాళ్లకు అలాట్ చేయడం ఆ ప్రాంతాన్ని, డిఫెన్స్ వాళ్ళు వాళ్ళు లీజుకి ఇవ్వడం, క్రికెట్ గ్రౌండ్గా వాడుకోండి అని చెప్పి అట్లా డెవలప్ చేస్తూ రావడం, ఇది జరిగింది. waqf board ఎక్కడొచ్చింది ఇక్కడ మధ్యలో? ఎక్కడా లేదు. అంతేకాదండి, ఈ రాజ్భవన్, కలకత్తాలో ఉన్న రాజ్భవన్ని కూడా మాదే అని చెప్పి క్లెయిమ్ చేస్తున్నాడు ఈయన. ఈ రాజ్భవన్ అండి 1799 నుంచి 1803 మధ్యలో బ్రిటిష్ రూలర్స్ నిర్మించారు. అంటే దాదాపు 215-220 సంవత్సరాల క్రితం నిర్మించారు. వాళ్ళ గవర్నర్ జనరల్ అక్కడ నివాసం ఉండడానికి. ఒకప్పుడు మన భారతదేశాన్ని ప్రెసిడెన్సీలుగా విభజించి పరిపాలించడం మొదలెట్టారు. మనలో చాలామందికి తెలిసే ఉంటుంది, చరిత్ర తెలిసిన వాళ్లకు. Calcutta presidency, Madras presidency, Bombay presidency, ఇట్లా ప్రెసిడెన్సీలుగా పరిపాలించేవాళ్ళు బ్రిటిష్ వాళ్ళ కాలంలో. సో వాళ్ళ గవర్నర్ జనరల్ ఉండడం కోసం అన్నట్టుగా కట్టించుకున్నది ఆ రాజ్భవన్.
ఆ తర్వాత ఆ రాజ్భవన్ క్రమక్రమంగా బ్రిటిషర్స్ వెళ్ళిపోయిన తర్వాత మన భారత ప్రభుత్వం చేతుల్లోకి వచ్చింది. బెంగాల్ యొక్క గవర్నర్ ఆ రాజ్భవన్లో ఉంటారు. అలాగే ఆయనకు సంబంధించిన కార్యాలయాలు అవన్నీ కూడా ఉంటాయి. సో అట్లా బెంగాల్ స్టేట్ గవర్నమెంట్ చేతుల్లో ఉంది ఆ రాజ్భవన్ అన్నది. అంతే తప్ప ఎక్కడ కూడా waqf board అన్న కాన్సెప్టే లేదు ఇక్కడ మధ్యలో. కానీ వీళ్ళు మధ్యలో దూరి ఇది వక్ఫ్ బోర్డుది అని చెప్పి క్లెయిమ్ చేయడం మొదలెట్టారు. నేను జస్ట్ మూడు కొంచెం హైలైట్ అయ్యేవి మీకు వివరించే ప్రయత్నం చేశాను. అంటే బాగా పేరున్నవి ఫోర్ట్ విలియం కానీ, ఈడెన్ గార్డెన్స్ కానీ, రాజ్భవన్ కానీ. ఇంకా పెద్ద పెద్ద పార్కులండి కలకత్తాలో, పెద్ద పెద్ద పార్కులు. ఆ పార్కుల గుండా ట్రాములు, ఆ ట్రైన్ లాంటివి ఉంటాయి చూడండి, ట్రాములు అట్లాంటివి వెళుతూ ఉంటాయి. పెద్ద పెద్ద పార్కులు, చాలా పెద్ద పార్కులు, పెద్ద పెద్ద భారీ వృక్షాలు ఉన్నటువంటి పార్కులు, చిన్న చితక పార్కులు కాదండోయ్, అంత పెద్ద పెద్ద పార్కులు, వందల ఎకరాలు ఉన్నటువంటి పార్కులు కూడా మావే అని చెప్పి క్లెయిమ్ చేస్తున్నారండి వీళ్ళు. సో waqf board పేరు చెప్పి భారతదేశంలో ఉన్న చాలా ప్రఖ్యాతమైన ప్రాంతాలను, పబ్లిక్ ప్లేసెస్ను, దేవాలయాల భూములను, ఆఖరకు ప్రభుత్వ ఆధీనంలో ఉండే Eden gardens, Raj Bhavan, Fort William లాంటివి కూడా చాప చుట్టేసి ఏదో ఒక ఫర్జీ డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేసి అది కాస్త తీసుకెళ్లి వక్ఫ్ బోర్డులో కలిపేయాలి అని చెప్పి వీళ్ళ ప్లాన్ అనమాట. నేను మొదట చెప్పానే, ఫ్రీగా ఉంటే ఢిల్లీ దాకా దేకాడంట, దేకిన తర్వాత దేకిన ప్రదేశం అంతా నాదే అన్నాడంట వెనకటికొకడు ఓవైసీ లేని తమ్ముళ్ళు అంటాడు అని చెప్పి. అదనమాట నేను మొట్టమొదటి చెప్పిన డైలాగ్కి అర్థం. పని పాట లేదు కాబట్టి వీళ్ళకి వేరే ప్లేస్లో ఎలాగూ ఓట్లు సీట్లు గెలిచే అవకాశం కూడా లేదు కాబట్టి ఎంతసేపు ఆ హైదరాబాద్ పాత బస్తీలో వాడి కొట్టుకోవాలి ఆ ఎంఐఎం సీట్ల కోసం. ఆ 7 ఎమ్మెల్యే సీట్లు, ఒక ఎంపీ సీటు. అక్కడి నుంచి బయటకు వచ్చి పోటీ చేస్తే మళ్ళా గెలిచే అవకాశమే లేదు, గెలిచే ప్రసక్తే లేదు. ఓకే, పూర్తిగా మతపరమైనటువంటి ఓట్లు, ఆ ఓట్ల మీద బతికి బట్టగడుతున్నటువంటి పార్టీ ఎంఐఎం పార్టీ. వేరే ఇంకేదైనా ప్రదేశంలో వెళ్ళి హిందువులు మెజారిటీగా ఉన్న ప్రాంతంలో కానీ, క్రైస్తవులు మెజారిటీగా ఉన్న ప్రాంతంలో కానీ, బౌద్ధులు మెజారిటీగా ఉన్న ప్రాంతంలో కానీ, సిక్కులు మెజారిటీగా ఉన్న ప్రాంతంలో కానీ, జైనులు మెజారిటీగా ఉన్న ప్రాంతంలో కానీ, for example Rajasthan area Dilwara mandirs అవన్నీ ఉంటాయి, అక్కడ జైన్స్ ఎక్కువగా ఉంటాయి. సో పోటీ చేసి గెలవమనండి చూద్దాం, పోటీ చేసి గెలవలేరు. సో వీళ్లకున్నటువంటి ఈ తక్కువ సీట్లతో మొత్తం భారతదేశం అంతటా ఒక ప్రకంపనలు సృష్టించాలి అనేటటువంటి ప్రయత్నం. సో అమాయకమైన ముస్లింల మెదళ్ల లోపల విషబీజాలు నాటి భారత ప్రభుత్వం ఏదో వక్ఫ్ బోర్డును కబలించేస్తోంది, మొత్తం మనదే, ఈ భూమంతా మనదే, వక్ఫ్ బోర్డుదే, మన భూములు వీళ్ళు లాక్కొని ఏవేవో కట్టేసుకున్నారు, అవన్నీ మనం తిరిగి దక్కించుకోవాలి అన్న ఒక తప్పుడు ప్రచారాన్ని, అబద్ధపు ప్రచారాన్ని ఫుల్లుగా అమాయక ముస్లిముల మెదళ్లల్లోకి, అలాంటి యువకుల మెదళ్లల్లోకి ఈ ముస్లిం నాయకులు ప్రవేశపెడుతూ ఉన్నారు, తప్పుడు దారిలో నడిపిస్తూ ఉన్నారు. రేపు భారత ప్రభుత్వము వక్ఫ్ బోర్డుకు సంబంధించిన చట్టాలు బలంగా తీసుకొని వచ్చినప్పుడు మీరు గమనించండి, అప్పటి వరకు రెచ్చగొట్టబడ్డ వీళ్ళందరూ కూడా పైకి లేచి కూర్చొని రకరకాల గొడవలు, అల్లర్లు, ఆ సిఏఏ టైంలో భయంకరమైన అల్లర్లు చేశారు చూడండి ఢిల్లీ లోపల. ఆ టైపులో అల్లర్లు చేయడానికి, చంపడానికి, నరకడానికి, హత్యలు చేయడానికి, దోపిడీలు, దొమ్మీలు ఇవన్నీ చేయడానికి, శాంతి భద్రతల సమస్య తీసుకురావడానికి వీళ్ళు సిద్ధంగా ఉంటారు. అప్పటి వరకు వీళ్ళని ఇట్లా రెచ్చగొట్టి రెచ్చగొట్టి సిద్ధం చేసి తయారు చేస్తూ ఉన్నారు. ఏ సంవత్సరానికో, రెండేళ్లకో, మూడేళ్లకో వక్ఫ్ బోర్డుకు సంబంధించిన బిల్లు రాబోతోంది. అత్యంత బలమైన బిల్లు, ట్రిపుల్ తలాక్ రద్దు కనుక చేసినట్టు అట్లాంటి బిల్లు రాబోతోంది. ఆ బిల్లు వచ్చే లోపల వీళ్ళందరినీ బాగా మభ్యపెట్టి, బాగా రేగ్గొట్టి, ఆవేశాలు రెచ్చగొట్టి వదిలేసి శాంతి భద్రతల సమస్య తీసుకొచ్చి గొడవ గొడవ రచ్చరచ్చ చేసే ప్రయత్నాలు అనమాట ఇవన్నీ కూడా. మళ్ళీ ఏమన్నా పోలీసులు వచ్చి పట్టుకొని తోమితే చూశారా మా ముస్లింల భూములు లాక్కుంటున్నారు అని చెప్పి విక్టిమ్ కార్డు బయటికి తీసి దొంగేడుపులు ఏడ్చి ప్రపంచ దేశాల ముందు ఏదో భారతదేశమో ముస్లింలను ఏదో నరకం చూపించి నేల రాస్తోంది, కాల రాస్తోంది అన్న ఫీలింగ్ క్రియేట్ చేసే ప్రయత్నం చేయడం. కానీ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు చూడండి, ఎట్లా తీసుకెళ్తున్నారో చూడండి. ఆ ఆవేశకావేశాలు క్రియేట్ చేయడానికి, రెచ్చగొట్టడానికి ఈడెన్ గార్డెన్స్ వక్ఫ్ బోర్డుది అని చెప్పి మాట్లాడడం. నవ్వుతాడు ఎవడైనా వింటే. అది విషయం. ధన్యవాదాలు.